ఆషాఢ మాసం సందర్భంగా బుధవారం vemulawada మత్తడి పోచమ్మ అమ్మవారి బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. బోనాల పండుగ సందర్భంగా vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయ కమిటీ అధ్యక్షులు కూరగాయల కొమరయ్య అమ్మవారి ప్రసాదాలను అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి బోనాలు తీసే సాంప్రదాయం ఎన్నో సంవత్సరాలుగా ఉందని, అమ్మవారి కృప కటాక్షాలు అందరిపై ఉండి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhaviraju, vice chairperson Bingi Mahesh, Munnuru Kapu సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య, ఆలయ కమిటీ అధ్యక్షులు కూరగాయల కొమరయ్యతో పాటు కౌన్సిలర్లు, మున్నూరు కాపు సంఘం నాయకులు పాల్గొన్నారు.
కాపుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ మత్తడి పోచమ్మకు అలాగే బద్ది పోచమ్మకు బోనాలు తీయడం జరిగింది. ప్రతి ఏటా చేసే కార్యక్రమము ఈరోజు అమ్మవారికి మహాపూజ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా బోనాలతోని అందరు ఇక్కడికి వస్తారు. vemulawada పట్టణ ప్రజలు అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి ప్రార్థించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన vemulawada శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పిలువంగానే వచ్చినటువంటి మిగతా అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కాపు సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క బోనాల కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి కాపు అంటేనే దాపు అనే విధంగా ఈ పట్టణం బాగుండాలి, ఈ ప్రాంతం బాగుండాలి, తెలంగాణ రాష్ట్ర రైతాంగం బాగుండాలి, పాడి పంటలు చల్లంగా ఉండాలి, పిల్లా పాపలు బాగుండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ యొక్క బోనాల కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంటుంది.
మరి vemulawada పట్టణ ప్రజలందరికీ ఆషాఢ మరియు బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా మత్తడి పోచమ్మ అమ్మవారిని మరియు బద్ది పోచమ్మ అమ్మవారిని, ఇక్కడ మాకు కొండపోచమ్మ కూడా ఉంది. ఈ ముగ్గురు అమ్మవార్లకు ఈ మున్నూరు కాపు సంఘం నుండి నా చిన్నప్పటి నుంచి కూడా ఎడ్ల బండ్లు కట్టుకొని పోయి అక్కడ బోనాలు సమర్పించుకునేవారు. అలాగే ఆనవాయితీగా ఇప్పుడు కూడా మా కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా బాగా ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. వారి కార్యక్రమంలో విచ్చేసిన మా కుల బాంధవ్యులకు ఇంకా వివిధ కులాలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే భాగంలో మరి ప్రతి సంవత్సరం ఆషాఢం ముందు భాగంలో మరి మన ఇక్కడ వంటి నిర్వాహకులు మరి పెద్ద ఎత్తున మరి కులాలకు మతాలకు అతీతంగా మరి బద్ది పోచమ్మ తల్లికి మరి మత్తడి పోచమ్మకు బోనాలు తీసే సంస్కృతి ఉంది. మరి ఈ కట్ట కింద కొన్ని వందల ఎకరాలు కూడా సాగు చేసి మరి ఆ రైతులు సకాలంలో వర్షాలు కురిచి మరి పాడి పంటలు చల్లగా ఉండని చెప్పి ఆ గ్రామ దేవతలు కొలిసే భాగంలో మరి రోజు ఆ గ్రామ దేవతలైనటువంటి మత్తడి పోచమ్మ, బద్ది పోచమ్మ తల్లి మరి ఊరి మీద ఆశీస్సులు ఉండి మరి ఎవరు కూడా అనారోగ్యం బారిపడకుండా అందరూ సుఖ సంతోషాలతో మంచి ఆయురాలతో ఉండాలని చెప్పి ఆ దేవతలను కోరుచున్నాం.
మన vemulawadaలోని మన మత్తడి పోచమ్మ తల్లికి, మరి బద్ది పోచమ్మ తల్లికి మన మున్నూరు కాపు కులస్తులు అందరూ ఘనంగా బోనాలు తీస్తున్నారంటే వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన మున్నూరు కాపు కులస్తులు ప్రతి సంవత్సరం బద్ది పోచమ్మ తల్లికి మన మత్తడి పోచమ్మకు బోనాలు తీస్తున్నారంటే మనల్ని చల్లా చూడాలని, మన ఊరు ప్రజలందరినీ చల్లా చూడాలని వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన రైతు మంచిగుంటేనే అందరూ మంచిగుంటారని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాడి పంట మంచిగా ఉండాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు మత్తడి పోచమ్మ తల్లి బోనాల సందర్భంగా మత్తడి పోచమ్మ అధ్యక్షులు పెద్దలు కూరగాయల కొమరయ్య గారికి ఇంతమందిని ఆహ్వానించి వారు సత్కారం చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మున్నూరు కాపు సోదరులు సోదరిమణులు ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి దీవెనలు వారి కుటుంబాలకు ఉండాలని, పాడి పంటలతోని ఐశ్వర్యాలతోని కుటుంబాలు విరవాలని చాలా ఆనందంగా ఉండి ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేసి ఆ తల్లి దీవెనలు వారికి పొందాలని భావిస్తున్నాం.
Vemulawada పట్టణంలో మున్నూరు కాపు కుల బాంధవుల ఆధ్వర్యంలో మత్తడి పోచమ్మ తల్లికి, బద్ది పోచమ్మ తల్లికి ప్రతి ఏటా ఆనవాయితీగా అమ్మవారికి ఘనంగా బోనాలు సమర్పించి చల్లగా చూడు తల్లి, ఎలాంటి అరిష్టం మాకు కానీ మా పట్టణానికి కానీ మా ప్రాంతానికి రాకుండా చూసి, ఎలాంటి కీడు మా ప్రాంతానికి మాకు మా పట్టణానికి రాకుండా చూడమని మరి ఆషాఢ మాసం వచ్చిందంటే బోనం ఎత్తి అమ్మవారికి సమర్పించి అమ్మవారు మెచ్చే విధంగా అంగరంగ వైభవంగా పండుగ వాతావరణం చేసేటువంటి కార్యక్రమం ఇక్కడ మున్నూరు కాపు కులం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో జరగడం ప్రతి ఏటా కూడా నేను కూడా ఇది బహుశా 17వ 18వ సంవత్సరం నేను రావడం, ప్రతి ఏటా కూడా మత్తడి పోచమ్మ దగ్గర ఘనంగా అమ్మవారికి అలంకరణ, అమ్మవారికి బ్రాహ్మణత్వం చేట ప్రత్యేకమైనటువంటి పూజలు గవంపి చేసి అభిషేకం గవంపి చేసి ఈరోజు ఈ కార్యక్రమం జరపడం ఆనందదాయకము, శుభదాయకం అని మాట చెప్తూ, దీనికి సంబంధించి ప్రధానంగా బాధ్యత వహిస్తున్నటువంటి పెద్దలు కొమరయ్య గారు, దేవయ్య గారు, మల్లేశం గారు, ఆగయ్య గారు, సింగళూరులో వైస్ చైర్మన్ ఉన్నటువంటి మహేష్ గారు, అదేవిధంగా రమేష్ గారు, మహేష్ గారు, కల్లూరు రాజు గారు, ప్రకాష్ గారు, మా వెంకటస్వామి మిత్రులు, ఇంకా చాలామంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కౌన్సిలర్లకు, మున్నూరు కాపు పట్టణ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ బోనాల పండుగ పర్వదినాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.